నెత్తురు బారని దారే లేదమ్మో ఆ దండకారణ్యంలో,
నెత్తురు పారని దారే లేదమ్మో ఆ దండకారణ్యంలో.
అరణ్యంలో రక్తం చిందని తావేడుందమ్మో ఆ పచ్చనైన అడవిలో. ఏ రక్తం
ముందని దారే ఉందమ్మో ఆ పచ్చానైన అడవిలో.
ఓ ఆ పచ్చనైనా అరే నెత్తురు అరే నెత్తురు నెత్తురు బారని నెత్తురు బారని దారేడుందమ్మో ఆ దండకారణ్యంలో.
దారే
రానా రానా ఒకసారి రానా. ఆ దండకారణ్యంలో నెత్తురు
ఆ నెత్తుటు బారని దారి లేదమ్మో ఆ దండకారణ్యంలో.
అరే రక్తం చిందని తావేడుందమ్మో ఆ పచ్చానైన అడవిలో,
ఆ రక్తము చిందని తావేడుందమ్మో ఆ నానైన అడవిలో.
ఆ పచ్చానైన రాత్రి పగలు తేడా లేదు నిత్యం ఏదో అలజడి, నిత్యం
నిత్యం ఏదో అలజడి, నిత్యం ఏదో అలజడి.
ఈ రాబందులు ఈ రాబందుల రాజ్యము కాలిపోను తగులబడి నెత్తురు
నెత్తురు బారని దారే లేదమ్మో ఆ దండకారణ్యములో.
ఆ రక్తం చిందని తావేడుందమ్మో ఆ పచ్చనైన అడవిలో.
ఆ రక్తము చిందని దారేదుండమ్మో ఆ పచ్చనైన అడవిలో.
కొండ కోనల గుండెల మీద గుండ్లే గురుస్తున్నాయో, ఆహా
ఆ గుడే గుడుస్తున్నాయో, గుండె గుడుస్తున్నాయో,
పారేవాగుల నీళ్లకు బదులు నెత్తురు బొంగుతున్నదో,
ఆ నెత్తురు వంగుతున్నదో, నెత్తురు వంగుతున్నదో,
చెట్టు కొమ్మన పిట్టల గూళ్ళు చెదిరి కుములుతున్నాయో,
ఆ జై గుములుతున్నాయో, జై గుములుతున్నాయో,
అయ్యో తావు నిడిసి వన్య ప్రాణులు కన్నీళ్లు వెడుతున్నాయో,
ఓ కన్నీరు పెడుతున్నాయో, కన్నీరు పెడుతున్నాయో.
రాయి రాయికి రక్తం మరుక అడుగు కొక్క నెత్తుటి తునుక నెత్తురు బారని దారేడుందం,
ఆ నెత్తురు బారని దారే లేదమ్మో ఆ దండకారణ్యములో.
అరే రక్తం చిందని తావేడు ఆ పచానైనా.
దారే లేదమ్మో ఆ అడవిలో.